నిజానికి అవి అద్భుతాలు కావు స్వస్థతలు కాదు గారడీలు అక్కడ ఏమీ జరగవు పేరు పెట్టి పిలుస్తారు తప్ప పరిస్థితులు మార్చరు పేరు పెట్టి పిలిచినందుకే మీరు ఆనందపడిపోతారు అబ్బా నా పేరు ఎలా తెలిసింది అని ఆల్రెడీ ఒక మీటింగ్లో నేను అది ఆ చీప్ ట్రిక్ ఎలా చేస్తారో చేసి చూపించాను యూట్యూబ్లో ఉన్నాయి ఆ వీడియోస్ నలుగురు మన మనుషుల్ని జనంలో కూర్చోబెట్టాం వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు మళ్ళా మన మనుషులని తెలియకుండా జనంలో కూర్చున్నారు ఈ చాలామంది బయట వారు వచ్చారు కూర్చున్నారు వాళ్ళ పక్కన కూర్చున్నారు వీళ్ళు వాళ్ళతో పరిచయం చేసుకుని ఏ ఊరు నుండి వచ్చారండి పలానా ఊరు అయ్యో నేను పలానా ఊరు నుంచి వచ్చాను మీకు ఏ సమస్యతో బాధపడుతున్నారు పలానా సమస్యతో ఓహో నేను ప్రార్థన చేస్తానులేండి ఇంతకీ మీ పేరేంటి నా పేరు పలానా అయిపోయింది చిన్న పేపర్ మీద రాసేసి ఎవరికి కనబడకుండా వాళ్ళు అక్కడే కూర్చుంటారు ఎవరికి కనబడకుండా ఇంకొకళ్ళ ద్వారా వెనక నుంచి చీటీ పైకి వచ్చేస్తుంది అలా నాలుగు చీటీలు పైకి వచ్చేసిన తర్వాత నాలుగు చీటీలు నా దగ్గరికి వచ్చేస్తాయి దగ్గర పెట్టుకొని నేను పేరు పెట్టి పిలిచేస్తాను అయిపోయిందంటే అక్కడ ఎవరో కూర్చున్న ఆయన అయ్య బాబోయ్ దేవుని సేవకుడికి నేను ఎవరో తెలీదు అతన్ని నేను ఎప్పుడు చూడలేదు ఆయన నన్ను ఎప్పుడు చూడలేదు అంతే నా పేరు పెట్టి పిలిచేశాడు ఆయన నేను కుప్పొంగిపోయి పరిగెత్తుకొచ్చి నా కాళ్ళ మీద పడిపోతావు కానీ నీ పరిస్థితిలో మాత్రం ఏ మార్పు రాదు ఈ వీడియో జస్ట్ ఈ వీడియో కట్ చేసి యూట్యూబ్లో పెట్టినప్పుడు చూసే వాళ్ళకి మాత్రం మంచి కిక్కిస్తుంది అబ్బా పేరు తెలీదట ఊరు తెలీదట పేరు పాస్టర్ గారు పిలిస్తే ఈ అబ్బాయి పరిగెత్తుకుంటూ వేదిక మీదకి వచ్చి కన్నీళ్లతో ఏడ్చేసి మళ్ళీ నేను అడుగుతుంటాను నీ పేరు నాకు తెలుసా మనం ఎప్పుడైనా మీట్ అయ్యామా ఇదివరకు ఎప్పుడైనా మనం కలిసామా అయ్యో కలవలేదు గారు కలవలేదు సార్ కలవలేదండి దేవుడే నన్ను మీ మీ నోటితో దేవుడే పిలిచాడండి ఎస్ మీకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి తెలుసా అవునండి బాబోయ్ బాబోయ్ ఇంకా చెప్పకండి బాబోయ్ మీరు చెప్పేస్తారు ఇంకా నాకు అర్థమైపోయిందండి మీరు దైవాంశ సంభూతులు మహానుభావులు మీరు మహోన్నతులు మీరు దేవుడు నేరుగా మీతోనే మాట్లాడుతూ ఉంటాడు దేవుడు నేరుగా మీతోనే సంభాషిస్తూ ఉంటాడు రోజు సాయంత్రం అయ్యేసరికి మీకు ఆయన ఫోన్ చేస్తాడు మీరు ఆయనతో మాట్లాడుతుంటారు ఉంటారు ఇద్దరు కలిసి టీ తాగుతూ బిస్కెట్లు కూడా తింటారు ఇది గుడ్డి నమ్మకం మోడ నమ్మకం ఇతగాడు ఇతగాడు ఎక్కడ భూకంపం వస్తుందో దేవుడు చెప్పడా నువ్వు చెప్పవా చెప్పవు ఎక్కడ కరువు సంభవించబోతుందో నువ్వు చెప్పవా చెప్పు ఏ గవర్నమెంట్లో ఏ స్కాములు జరుగుతున్నాయో దేవుడిని చెప్పడా చెప్పడు బేదల సొమ్ము ఎంత దోచేసుకుని స్విస్ బ్యాంక్లో దాచేస్తున్నారో దేవుడికి చెప్పడా చెప్పడు ఇవేమి చెప్పవా నువ్వు చెప్పు ఎవరు ఎక్కడ యాక్సిడెంట్లో చచ్చిపోబోతున్నారో ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయో ఎవరు సరదాగా ఆడుకోవడానికి వెళ్ళి గోదావరిలో మునిగి చచ్చిపోబోతున్నారో చెరువుల్లో పడి పిల్లలు చచ్చిపోబోతున్నారో ఏ ట్రైన్ యాక్సిడెంట్లో ఎవరు చనిపోబోతున్నారో ఇవేమి నువ్వు చెప్పవా ముందుగా చెప్పు ఎవరు అప్పులపాలైపోతున్నారు ముందుగా చెప్పవా చెప్పవు ఎవరు ఏ వ్యాపారంలో నష్టపోబోతున్నారు నువ్వు చెప్పవా చెప్పవు ఎవరింట్లో దొంగలు పడబోతున్నారో నువ్వు ముందుగా చెప్పవా చెప్పవు పేరు పెట్టి పిలుస్తావు నువ్వు వస్తావు కూర్చుంటావు అక్కడ ఒక డ్రామా జరుగుతుంది నిన్ను పంపించేస్తావు ఆ తర్వాత నీ పరిస్థితిలో అయితే ఏ మార్పు రాదు నేను నీ పేరు పిలిచాను ఇక్కడికి వచ్చావు నేను ప్రార్థన చేశాను నువ్వు వెళ్ళిపోయావు ఆ వీడియో నేను యూట్యూబ్లో పెట్టుకున్నా నీ పరిస్థితి మారిన వీడియో నేను యూట్యూబ్లో పెట్టగలుగుతున్నానా దట్ ఈస్ ద మెయిన్ పాయింట్ పెట్టగలుగుతున్నానా అది నేను అది లేదు అసలు నువ్వు ఎక్కడ వాడవో ఎక్కడ దానవో వచ్చావ వెళ్ళిపోయావు అది కాదమ్మా అది నకిలీ స్వస్థత అది నకిలీ అద్భుతం దట్ ఈస్ ఆల్ ఫేక్ మిరాకిల్స్ దట్స్ ఆల్ ఫేక్ మిరాకిల్స్ దట్ ఈస్ నాట్ ట్రూత్ అది వాక్యానుసారమైన విధానం కాదు ఇది చెప్పినందుకు నేను అద్భుతాలు నమ్మట్లేదు అనుకోకండి ఇది చెప్పినందుకు నేను స్వస్థత నమ్మను అనుకో అనుకోకండి మీరు తరచి చూస్తే నా సేవా జీవితంలో ఎన్నో అద్భుతాలు చూశాను నేను నా సేవా జీవితంలో ఎంతోమంది చనిపోతారు అనుకున్న వారు బతకటం చూశాను నేను నా సేవా జీవితంలో ఎంతోమందికి దేవుడు స్వస్థత చేయడం చూశాను నేను ప్రమాదాల నుండి తప్పించడం చూశాను వాళ్ళకు గొప్ప ఎలా జరిగింది గారడి ఎలా చేశారు అబ్బా ఎవరో ఎవరోనట్ట పేరు పెట్టి పిలిచేశారట ఎవరో మేధ చేసి తోసేసారట వెనక్కి పడగొట్టేశారట పడగొట్టేస్తే ఏం జరిగింది పడిపోయావు లేచావు అంతే తప్ప నీ పరిస్థితులు ఏ మార్పు రాలేదు ఎంతోమంది పడ్డారు ఇప్పటి వరకు ఎన్నో సభల్లో ఎంతో మందిని పడతూశారు పడ్డోళ్ళు పడ్డట్టే ఉన్నారు వాళ్ళ పరిస్థితులు ఏం మారలేదు పడటం వల్ల పరిస్థితులు మారో తెలివైన వాడిగా ఆలోచించండి వెనక్కి పడటం వల్ల ఎవరో వచ్చి నేను లేపటం వల్ల నీ జీవితం మారదు నీ పరిస్థితులు మారో కానీ సత్యవాక్యం నీ హృదయంలో పడటం వల్ల నువ్వు మారిపోతావు సత్యవాక్యం నీ హృదయంలోనికి వెళ్ళటం వల్ల నీ పరిస్థితులు మారిపోతాయి నీ ఆలోచనలు మారిపోతాయి నీ జీవితం మారిపోద్ది నీ క్రియలు మారిపోతాయి అక్కడ నుంచి నీ నడవడిక మారిపోద్ది నీ పరిస్థితులు ఆటోమేటిక్గా నీ నడవడికను బట్టి మారిపోతాయి పునాది మారాలి ఆ పునాది నీ హృదయమే కదా ఆ పునాది మారితే మొత్తం మారిపోద్ది వ్యవస్థే మారిపోద్ది అంత గొప్ప శక్తి ఉంది సత్యవాక్యానికి అర్థమైంది